వైఎస్ఆర్సీపీ పార్టీకి వరుస పెట్టి ఎదురుదెబ్బలు తగులుతూనే ఉన్నాయి. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపల్ చైర్పర్సన్ ఇంద్రజతో పాటు మరో 9 మంది కౌన్సిలర్లు స్థానిక ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. గత స్థానిక సంస్థల ఎన్నికల్లో హిందూపురం మున్సిపాలిటీ పరిధిలో 38 వార్డుల్లో 30 మంది వైసీపీ నుంచి కౌన్సిలర్లుగా విజయం సాధించారు. వైసీపీ విధానాలు నచ్చక తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్టు హిందూపురం మున్సిపల్ చైర్పర్సన్ ఇంద్రజ తెలిపారు. త్వరలో మరికొంతమంది వైసీపీ కౌన్సిలర్లు టీడీపీ చేరే అవకాశం ఉన్నట్టు కనిపిస్తోంది. దీంతో చైర్పర్సన్ పదవి కూడా టీడీపీ ఖాతాలో పడినట్లేనని ఆ పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు 6 ఉండగా బీజేపీ నుంచి ఒకరు, ఎంఐఎం కౌన్సిలర్ ఒకరు గతంలోనే టీడీపీలో చేరారు. తాజాగా 10 మంది కౌన్సిలర్లు టీడీపీతో చేరడంతో ఆ పార్టీకి మెజారిటీ బలం చేకూరినట్లయింది. బసవతారకం ఇండో అమెరికన్ ఆసుపత్రిలో 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఆసుపత్రి చైర్మన్ ప్రముఖ సినీ నటుడు నందమూరి బాలకృష్ణ జాతీయ జెండాను ఆవిష్కరించారు. చిన్నారుల మధ్య స్వతంత్ర వేడుకలు ఆయన జరుపుకున్నారు. ఎందరో మహానుభావుల త్యాగ ఫలితం స్వతంత్ర భారతమని ఆయన కొనియాడారు. ఈ సందర్భంగా చిన్నారులకి స్వీట్లు పంపిణీ చేశారు నందమూరి బాలకృష్ణ. మరోపక్క మంత్రి lokesh రెడ్ బుక్ అమలు మీద కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ కొంతకాలంగా రెడ్ బుక్ గురించి చేస్తున్న వ్యాఖ్యలు మనకు తెలిసిందే. వాటి గురించి ఆయన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. అధికారంలో ఉన్న సమయంలో భూములు దోచేసిన వారిని వదిలిపెట్టాలా అని ప్రశ్నించారు. రెడ్ బుక్ లో తప్పులు చేసిన వారి పేర్లున్నాయని వారికి శిక్ష పడేలా చేయడం ఖాయమని స్పష్టం చేశారు. అన్నా క్యాంటీన్లు డబ్బులు లేవని చెప్పిన వైసీపీ సర్వేరాళ్ల కోసం భారీగా ఖర్చు చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని, కార్యకర్తల్ని ఇబ్బందులు పెట్టిన వారిని వదిలేది లేదని ప్రచారంలో చెప్పానని lokesh గుర్తు చేశారు. రెడ్ బుక్ విషయంలో ఊరూరా వెళ్లి మాట్లాడానని వివరించారు. దీని మీద ప్రజలకి తాను హామీ ఇచ్చానన్నారు. దీనికి కట్టుబడి ఉన్నానని తెలియజేశారు. అందుకే ఎన్నికల్లో ప్రజలు మాకు మంచి తీర్పు ఇచ్చారని పేర్కొన్నారు. గత ప్రభుత్వం చేసినటువంటి కొన్ని అంశాల మీద యాక్షన్ తప్పదన్నారు. ముఖ్యంగా లిక్కరు, ఇసుక దందాలు కొనసాగకుండా చూసుకుంటామన్నారు. మాజీ మంత్రి జోగి రమేష్ కొడుకు వ్యవహారం గురించి కూడా మంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. అగ్రిగోల్డ్ భూమి పత్రాలు తీసుకుని ఫేక్ పత్రాలు క్రియేట్ చేసి ఆయా భూములు సొంతం చేసుకున్నారని తెలిపారు. ఆ తర్వాత వాటిని అమ్మేశారన్నారు. ఇలాంటి వాటి మీద యాక్షన్ తీసుకోకూడదా అని ప్రశ్నించారు. ఇంకా లిక్కరు, ఇసుక దందాల మీద చర్యలు తప్పవంటూ lokesh క్లారిటీ ఇచ్చారు. వైసీపీ ఎమ్మెల్యేలు పేదవారిని అవమానించారని, పేద ప్రజల కోసం ఎవరు పనిచేస్తున్నారనేది ప్రజలు ఇప్పుడు చూస్తున్నారని అన్నారు. మంగళగిరి నియోజకవర్గం చేనేత వర్గాలకు జీఎస్టీ తొలగింపు కసరత్తు చేస్తున్నామని మంత్రి lokesh పేర్కొన్నారు. మాజీ సీఎం జగన్ ఢిల్లీలో ధర్నా సమయంలో రెడ్ బుక్ పాలన కొనసాగుతోందని విమర్శించారు. ప్రస్తుతం జోగి రమేష్ భూముల కేసులో అరెస్ట్ అయ్యారు. టీడీపీ కార్యాలయం మీద దాడి కేసులో జోగి రమేష్ విచారణకు హాజరు కానున్నారు. ఇదే సమయంలో ఇదే కేసులో మరికొందరు వైసీపీ నేతలు విచారణ ఎదుర్కోవాల్సింది. ఇక కొడాలి నాని, వల్లభనేని వంశీ మీద కేసులు ఉన్నాయి. దీంతో రాజకీయంగా రానున్న రోజుల్లో చోటు చేసుకునే పరిణామాల మీద వరుసగా ఉత్కంఠ రేగుతోంది. సరిగ్గా కూటమి పాలన పూర్తి చేసుకుని 2 నెలలైంది. కూటమి పాలన ఎలా ఉంది? బెస్ట్ లేదా బ్యాడ్ లేదా యావరేజ్, ఈ మూడిట్లో ఒకటి కింద మీరు రాయండి.